Welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే రావటం జరిగింది. NPS అయితే కొత్త రూల్ని అయితే తీసుకురావటం జరిగిందండి. పెన్షన్లో 40% పెంపు అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గవర్నమెంట్కి సంబంధించి అప్డేట్స్ కోసం. ఇక వీడియోకి సంబంధించి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఉద్యోగం చేస్తున్న ప్రతి ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవించాలని అయితే కోరుకుంటూ ఉంటారండి. అందుకే ముందు నుంచే వివిధ pension స్కీమ్స్లో అయితే డబ్బును ఇన్వెస్ట్ చేస్తారు. వీటిలో నేషనల్ pension సిస్టమ్ NPSను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. పాత pension విధానం స్థానంలో ఈ స్కీమ్ని అయితే ప్రవేశపెట్టిందండి. అయితే ఉద్యోగుల నుంచి వ్యతిరేకత రావడంతో NPSలో కీలక మార్పులను అయితే శ్రీకారం చుట్టింది. దీంతో ఈ pension స్కీమ్ కింద కంటే మరిన్ని ఎక్కువ ప్రయోజనాలు అయితే కలగనున్నాయండి. ఇక ముఖ్యంగా మార్పులతో ఉద్యోగుల బేసిక్ పేలో 14% NPS కాంట్రిబ్యూషన్కి చెల్లించాలి. గతంలో ఇది 10% ఉండేదండి. దీంతో చేతికి వచ్చే జీతం కాస్త తగ్గినా pension పరంగా ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. ఉదాహరణకి ఒక ఉద్యోగి 30 ఏళ్ల వయసులో బేసిక్ పే 35,000 అనుకుంటే ప్రతి నెల కూడా 14% చొప్పున 4,900 NPSకి జమ చేయాల్సి ఉంటుంది. ఇలా ఈ ఉద్యోగి 60 సంవత్సరాల వయసు వరకు కూడా 30 సంవత్సరాల వరకు జమ చేయాలండి. ఇక 40% NPS contribution గణన, NPS = ఖాతా తెరిచే వయస్సు, అదేవిధంగా 30 బేసిక్ పే 35,000, ప్రాథమిక జీతంలో 14,000 అయితే ఉంటుందండి. ఈ విధంగా మొత్తానికైతే పెట్టుబడి ఆదాయం సంవత్సరానికి 10%, మొత్తం పెట్టుబడి 30 సంవత్సరాల్లో 17,64,000 అవుతుందండి. 30 సంవత్సరాల తర్వాత మొత్తం ఫండ్ అయితే ఈ విధంగా 1,11,68,695 వార్షిక మొత్తం. మ్యాన్యూటీ 40% మ్యాన్యూటీపై అంచనా వేసిన ఆదాయం సంవత్సరానికి 8%, 60 ఏళ్ళ వయసుకు ప్రతి నెల కూడా 29,783 రూపాయల pension అయితే అందుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక ముఖ్యంగా 10% NPS contribution లెక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి. NPS ఖాతా తెరిచే వయస్సు 30 సంవత్సరాలు, బేసిక్ పే 40,000 అనుకుంటే ప్రాథమిక జీతంలో 10% అంటే 4,000, NPSలో నెలవారీ పెట్టుబడి 4,000, అంచనా వేసిన పెట్టుబడి రాబడి సంవత్సరానికి 10%, మొత్తం పెట్టుబడి 30 ఏళ్ళండి 14,40,000 అవుతుంది. 30 సంవత్సరాల తర్వాత మొత్తం ఫండు 91,000 17,000 ఈ విధంగా అయితే అవుతుందండి.
అయితే వార్షిక మొత్తం మ్యాన్యూటీ 40% మ్యాన్యూటీపై అంచనా వేసిన ఆదాయం సంవత్సరానికి 8%. 60 ఏళ్ళు వయసు తర్వాత ప్రతి నెల కూడా pension అయితే 24,313 రూపాయలు అయితే రావటం జరుగుతుంది. NPSలో ప్రవేశపెట్టిన కొత్త నిబంధన అమలు చేస్తే ఉద్యోగులకి పదవీ విరమణ తర్వాత అధిక pension అయితే వస్తుందండి. అంటే పెన్షన్లో దాదాపు pension 40% పెరుగుతుంది. NPSలో 18 నుంచి 70 సంవత్సరాల మధ్య వయసు ఉన్నవారు అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఇక నేషనల్ pension సిస్టమ్ ఆదాయం ఇప్పటి వరకు కూడా ఈ విధంగా 8 నుంచి 12% వరకు ఉంటుంది. పదవీ విరమణ తర్వాత లైఫ్ ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సాగిపోవాలంటే NPS best option అని చెప్పి నిపుణులు కూడా అంటున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.